అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part four twelve. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ట్వెల్వ్ థర్టీ. కష్టమున కోర్చి దమయంచకూతి కాడు సొచ్చె దుష్ట కైరాతకుని జూచి ధూళి జేసె వ్యష్టియై సత్యవైభవమందెగాదె నిష్టమదిగల పతిభక్తి నియతి వేమా. తాత్పర్యము: దమయంతి కష్టముల కోర్చి వల్లకాడులో ప్రవేశించెను. దుష్టుడైన కిరాతకుని చూసి భస్మము గావించెను. సత్యనిష్టతో వైభవమును పొందెను. పతిభక్తితో అన్ని కష్టాలు అధిగమించెను. వేమన పద్యాలు ట్వెల్వ్ థర్టీ వన్. కష్టమైన మనసు గాంక్షించి యోగికి జ్ఞానదీప శిఖయు దానటింప గానవచ్చు నాత్మ క్రమమైన జ్ఞప్తితో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: యోగి ఆత్మజ్ఞానముతో మనసును చూడగలిగి నిత్య సత్యమును జగతికి చాటుటకై జ్ఞానదీప శిఖగా మారి చైతన్యమును కలుగజేయును. వేమన పద్యాలు ట్వెల్వ్ థర్టీ టూ. కష్టమైన మలము కడుపులో నుండంగా నంతకంటే జడెడిదన్న రసము ఉపములేని జనములుపవాసముందురు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: మలమూత్రములు కడుపులో ఉండగా అన్నసారము పూర్తిగా చెడిపోవును. బుద్ధిమాంద్యముతో జనులు ఉపవాసముందురు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.